ఒకసారి ఈ వీడియో చూడండి. స్టేజ్ పైన డాన్స్ చేస్తున్న ఈ అమ్మాయి ఒక్కసారిగా కుప్పకూలి అక్కడికక్కడే మరణించింది. Reason sudden cardiac arrest. అంటే ఆమె డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా గుండె పనిచేయడం ఆగిపోయింది. అయితే ఇది సడన్గా జరిగింది కాదు. ఇది వచ్చే ముందు మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. వాటిని మీరు ముందే పసిగడితే మీ ప్రాణాలు కాపాడుకోవచ్చు. నెంబర్ 1, చెస్ట్లో పెయిన్ వచ్చి డిస్కంఫర్ట్ ఫీల్ కలుగుతుంది. నెంబర్ 2, బ్రీతింగ్ తీసుకోవడం కాస్త ఇబ్బందిగా మారుతుంది. నెంబర్ 3, హార్ట్ బీట్ అబ్నార్మల్గా మారుతుంది. నెంబర్ 4, కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపించి వామిటింగ్ ఫీలింగ్ కలుగుతుంది. సడన్గా ఇలాంటి సిమ్టమ్స్ మీలో కనిపిస్తే వెంటనే అలర్ట్ అయిపోండి. అలాంటి సమయంలో డాన్స్ చేయడం, పరిగెత్తడం, హెవీగా బరువుల్ని మోయడం చేయకండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి మీకు ఇలా ఉందని ఇన్ఫామ్ చేసి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇలాంటి ఇన్సిడెంట్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అందుకే ప్రాణాల్ని కాపాడే ఈ ఇన్ఫర్మేషన్ని